భారత రాజ్యాంగ శిల్పి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బుధవారం చిత్తూరు జిల్లా సచివాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటానికి, దర్గా సర్కిల్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జాయింట్ కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి జేసీతో పాటు DRO N Rajasekhar, ZP CEO Prabhakar Reddy, social welfare DD Rajalakshmi, collectorate AO Kulasekhar తదితర అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, ఈరోజు బడుగు బలహీన వర్గాల వారు సోషల్గా లేకపోతే ఎకనామికల్గా ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి ప్రధాన కారకులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతరత్న, వారిని ఈరోజు స్మరించుకోవటం. 1891, 1956లో ఈరోజు అంటే డిసెంబర్ 6వ తేదీ ఆయన మరణించారు. మరి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపి ఈ రోజు కూడా మరి ఆయన పెట్టినటువంటి రాజ్యాంగంలో కల్పించిన హక్కుల ద్వారా చాలామంది, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా, మైనారిటీస్ మరి ఈరోజు ఇబ్బంది పడుతున్నారు.
ఆ రాజ్యాంగం, మన భారత రాజ్యాంగం అనేది విశిష్ట రాజ్యాంగము, ప్రపంచవ్యాప్తంగా ఆదర్శవంతమైన రాజ్యాంగంగా పేర్కొనబడింది. ఆ రాజ్యాంగ స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజు కూడా మనము అన్ని విధాలా పాటిస్తూ వాటిని ఆమోదిస్తూ ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. కాబట్టి దాంట్లో ఒక సవరణ అవకాశం కూడా ఇచ్చారు. అవసరమైతే మనకు రాబోయే రోజులు ఏదైనా అవసరమైతే సవరణ చేసుకుని ప్రజాస్వామ్యానికి అనుగుణంగా పోయే ఒక ప్రతీక కూడా దాంట్లో ఉంది. కాబట్టి ఒక విశిష్టమైన రాజ్యాంగ స్ఫూర్తినిచ్చి అతను రచించిన రాజ్యాంగం ఈరోజు అందరికీ కూడా మన్ననలు పొందుతూ అన్ని విధాలా ఉపయోగపడుతుంది. కాబట్టి.